మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటే ఏ సూచనలు కనిపిస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా మాది ఒక చిన్న విన్నపం, ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటే ఈ సంకేతాలు, సూచనలు కనిపిస్తూ ఉంటాయి. ఈ సూచనలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉందని, మీ ఇంట్లో నివసిస్తుందని, మీ ఇంట్లో తిరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. లక్ష్మీదేవి ఇంట్లో తిరుగుతూ ఉందా? మన ఇంట్లో లక్ష్మీదేవి తిరిగితే ఆ విషయానికి మనకు ఎలా తెలుస్తుందని చాలామందికి సందేహం ఉంటుంది. అలాంటి సందేహం ఏమీ అవసరం లేదు. లక్ష్మీదేవి ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో అప్పుడప్పుడు తిరుగుతూ ఉంటుంది. అందుకే మన పెద్దలు పూర్వం రోజుల్లో అమ్మవారు తిరిగే సమయం అని చెప్పుకునేవారు. కానీ ఈ రోజుల్లో అమ్మవారు తిరుగుతున్నారు అంటే ఎవరు నమ్మటం లేదు. అసలు అమ్మవారు ఇంట్లో ఉంటున్నారని, తిరుగుతున్నారని గ్రహించే శక్తి కూడా ఎవరికీ ఉండటం లేదు. యోగులకు, సిద్ధ పురుషులకు అయితే అమ్మవారు ఏ ఇంట్లో తిరుగుతున్నారో సులభంగా తెలిసిపోతుంది. కానీ సాధారణ మానవులు ఆ విషయాన్ని పసిగట్టలేరు. ఎందుకంటే సాధారణ మానవులకి ఆ జ్ఞానశక్తి ఉండదు. కానీ అమ్మవారు సాధారణ మానవులకు ఈ సూచనల ద్వారా వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నది అనే పసిగట్టవచ్చు. అందరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని, అమ్మవారు తమ ఇంట్లో తిరుగుతూ ఉండాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆదిదేవత. ఆ తల్లి మన ఇంట్లో ఉంటే చాలు, అన్ని లభిస్తాయి అంటారు మన పెద్దలు. ఇక్కడ సంపద అంటే బంగారం, నిధి, డబ్బు, భవనాలే కాదు, భౌతిక సంపాదన అశాశ్వతమైనది. నిజానికి లక్ష్మీదేవి అనుగ్రహించేది ఆధ్యాత్మిక సంపద. అది తరిగిపోనిది, కష్ట సమయాల్లో ధైర్యాన్ని ఇచ్చేది. అలాంటి సంపద కష్టాల నుంచి తప్పించుకోవటమే కాదు, ఆ కష్టాలను ఎదుర్కొనే బలాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి ప్రసన్నత లేకుంటే విష్ణుమూర్తి కూడా భక్తులకు అందుబాటులో ఉండడు. సదాచారం, సత్ప్రవర్తన, లక్ష్మీదేవి ఆహ్వానాలు ఈ రెండు ఉంటే ముందు లక్ష్మీదేవి అనుగ్రహం, తద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పొందవచ్చు.
అందుకే అందరికీ ఆ లక్ష్మీ కటాక్షం అవసరం. అందరూ లక్ష్మీదేవిని తమ ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో తిరుగుతున్నట్లు కొన్ని సూచనలు కనిపిస్తాయి. మరి ఆ సూచనలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటి సూచన ఏమిటంటే సువాసన. మన ప్రమేయం లేకుండానే ఇంట్లో సువాసనలు వెదజల్లుతూ ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం చేసుకోవాలి. అంటే మనం ఇల్లు వదిలి ఒక వారం రోజులు ఊరు వెళ్ళామనుకోండి. ఊరు వెళ్ళొచ్చి తలుపులు తీయగానే ఇంట్లో నుంచి మంచి సువాసనలు, అంటే అగరవత్తుల వాసన గాని, గంధం వాసన గాని, పూల వాసన గాని, సాంబ్రాణి వాసనలు గాని, ఇలా ఏ విధమైన సువాసన వచ్చినా అమ్మవారు మీరు లేని సమయంలో మీ ఇంట్లో తిరిగారని అర్థం చేసుకోవాలి. అమ్మవారు ఇంట్లో తిరిగితే ఇలా మంచి వాసన వస్తుంది. ఊరు వెళ్ళినప్పుడే కాదు, మీరు ఒకరోజు ఇల్లంతా ఖాళీగా వదిలేసి వెళ్ళిపోయి తిరిగి వచ్చినప్పుడు సువాసనలు వెదజల్లినా కూడా అమ్మవారు మీ ఇంట్లో తిరుగుతున్నారని అర్థం. అంటే అమ్మవారు ఇంట్లో ఎవరూ లేనప్పుడే తిరుగుతారా, అందరూ ఉన్నప్పుడు తిరగరా అనే సందేహం రావచ్చు. ఎక్కువగా అమ్మవారు ఇంట్లో ఎవరూ లేనప్పుడు తిరుగుతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు అందరూ ఉన్నప్పుడు కూడా సంచరిస్తూ ఉంటారు. అంటే ఇంట్లో అందరూ ఉన్నప్పుడు సడన్గా మంచి సువాసనలు రావడం ప్రారంభమయ్యాయి అనుకోండి, అమ్మవారు తిరుగుతున్నారని అర్థం. అంటే మీరు పూజలు ఏమి చేయకపోయినా, అగరవత్తులు వెలిగించకపోయినా మీ ప్రమేయం ఏమీ లేకుండా సువాసనలు రావాలి. ఇలా మీ ఇంట్లో కూడా జరుగుతూ ఉంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. ఇది లక్ష్మీదేవి మీ ఇంట్లో సంచరిస్తుందని తెలిపే మొదటి సూచన. ఇక రెండవ సూచన ఏమిటంటే కోయిల లేదా ఉడత. ప్రతిరోజు ఉదయం మీ ఇంటి దగ్గరకు కోయిల గాని ఉడత గాని వస్తూ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం చేసుకోవాలి. సాధారణంగా కోయిలలు వసంతకాలంలోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మిగిలిన రోజుల్లో అంతగా కనిపించవు, అరవవు కూడా. కానీ కొన్ని ఇళ్ల దగ్గర ప్రతిరోజు ఉదయం కోయిల వచ్చి అరుస్తుంది. లేవగానే ఆ ఇంట్లో వారికి కోయిల కనిపిస్తుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి తిరుగుతుందో ఆ ఇంటి దగ్గరికి ఇలా కోకిలలు వస్తాయి. అంటే ఒకసారి కాదు, ప్రతిరోజు ఇలా ఉదయం పూట మీ ఇంటి దగ్గరకు కోకిలలు వస్తూ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి సంచరిస్తుందని అర్థం చేసుకోవచ్చు. ఇక ఉడుత కూడా సేమ్ ఇలాగే కొంతమంది ఇల్లు దగ్గరకు ప్రతిరోజు ఉదయం ఉడత వచ్చి కిచ్ కిచ్ మని శబ్దం చేస్తుంది. ఆ ఇంట్లో వారికి లేవగానే ఉడత కనిపిస్తుంది. ఇలా కోయిల ఉడత ఎందుకు వస్తాయి అంటే వాటికి మీ ఇంట్లో లక్ష్మీదేవి సంచరిస్తుందనే విషయానికి తెలుస్తుంది.
ఆ విషయాన్ని మీకు చెప్పడానికి అవి వస్తాయి. కాబట్టి ఇలా ప్రతిరోజు ఉదయాన్నే ఉడుత లేదా కోయిల గాని మీ ఇంటికి వస్తూ ఉంటే అది మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని తెలియజేసి సూచన అని తెలుసుకోండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతున్నదని తెలిపే మూడో సూచన ఏమిటంటే దీపం ఒకేసారి కాంతివంతంగా వెలగడం. మన ఇంట్లో కొన్నిసార్లు దీపారాధన చేస్తున్నప్పుడు ఎలాంటి గాలి లేకుండా ఉన్న దీపం ఒకేసారిగా కాంతివంతంగా వెలుగుతుంది, లేదా ఒత్తులు కదులుతూ ఉంటాయి. ఇలా జరిగితే అమ్మవారు అక్కడికి వచ్చి వెళ్లారని, మీ దీపారాధనను స్వీకరించాలని అర్థం. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతున్నారు అనడానికి ఇవన్నీ కూడా సూచనలే. అలాగే పూజ గదిలో పదే పదే లక్ష్మీదేవి ఫోటో లేదా అమ్మవారి ఫోటో పక్కకు వంగడం, ఒరగడం జరుగుతుంది. అది లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుందని తెలిపే సంకేతమే. అమ్మవారు ఇంట్లో తిరిగినప్పుడు ఇలా ఫోటోలు పక్కకు జరగడం లేదా ఒరగడం వంటివి జరుగుతూ ఉంటాయి. అలా పక్కకు ఒరిగినా లేదా జరిగినా వెంటనే మీరు యథాస్థానంలో పెట్టేయండి. ఇలా జరిగితే అమ్మవారు వచ్చి వెళ్లారని గుర్తుంచుకోండి. అమ్మవారు అందరూ ఇళ్లలో తిరగరు, కొందరి ఇళ్లలోనే తిరుగుతూ ఉంటారు. అలా అమ్మవారు ఇంట్లో ఉండి స్థిర నివాసం చేయాలంటే, సంచారం చేయాలంటే గొప్ప అదృష్టం ఉండాలి. అదృష్టం ఉన్న వారికి మాత్రమే ఈ సూచనలు కనిపిస్తాయి. నాలుగవ సూచన ఏమిటంటే, ఇంట్లో ఫ్యాన్లు అన్నీ కూడా ఆఫ్ చేసి ఉన్నప్పుడు, ఎలాంటి గాలి లేనప్పుడు ఒకేసారి గాలి వచ్చి వేవ్లాగా తగిలి వెళ్ళిపోతుంది. ఆ స్పర్శ మనం తెలుసుకోగలుగుతాం కూడా. ఆ గాలి ఎవరో కాదు, అమ్మవారే గాలి రూపంలో కూడా ఇంట్లో తిరుగుతూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లో తిరిగినప్పుడు కనిపించే సూచనలు ఇవే. ఈ సూచనలు కనిపిస్తే ఖచ్చితంగా అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారు, మీ ఇంట్లో సంచరిస్తూ తిరుగుతూ ఉన్నారు అని అర్థం చేసుకోండి. ఇలాంటి సూచనలు వచ్చినప్పుడు అమ్మవారు మీ ఇంట్లో నుండి వెళ్లకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోండి. మీ ఇంటిని మనస్సును శుద్ధిగా ఉంచుకోండి. మీ ఇంటికి వచ్చిన అతిథి అని భావించి అన్ని మర్యాదలు చేయండి. అప్పుడు అమ్మవారు మీ ఇంట్లోనే స్థిరంగా ఉండిపోయి సకల ఐశ్వర్యాలను ఇస్తారు.